అట్లనే వాళ్ళు చెప్పిన అబద్ధాలు, వాళ్ళు చెప్పిన మాయ మాటలు, వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్స్, వాళ్ళు నెరవేర్చని హామీలు అవన్నీ కూడా ప్రజలకు ఒకసారి ముందుకు వెళ్ళినాయి. ఎందుకంటే చేస్తారో ఏమో అని ఒక మనం రెండుసార్లు గవర్నమెంట్ ఫామ్ చేసినాం కదా, ఇంకేమైనా కొత్తగా చేస్తారేమో అనే ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా వాళ్ళందరూ కూడా అబద్ధాలు ఆడారు. అన్నీ కూడా సత్యదూరాలు. వాళ్ళు చెప్పిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చే పరిస్థితులు లేరు. మరి అవి ప్రజలకు వెళ్ళి నమ్మి మరి ఓటేయడం జరిగింది. రెండు నెలల రెండు నెలల్లోనే దాని యొక్క రిజల్ట్ కూడా వచ్చింది. ప్రజలందరూ కూడా మెదక్ నియోజకవర్గం కావచ్చు, తెలంగాణ యావత్తు కూడా గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్రం ముందుకెళ్ళింది, ముందుకెళ్ళింది. అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ వెనుకంజ వేస్తున్నామని ఒక భయం కూడా ప్రజల్లో చోటు చేసుకుంది. కాబట్టి మరి ఆ భయం పోగొట్టాలి, మేము ఉన్నామనే భరోసా ఇవ్వాలి. మనందరం కూడా మళ్ళీ ప్రజల కోసం పనిచేయాలి. ఎవరైతే అడ్డగోలు హామీలు ఇచ్చి, ఇష్టమున్న రీతిలో హామీలు ఇచ్చి ప్రజలను మోసపుచ్చిండ్రో ప్రజలు మోసపుచ్చిండ్రో మరి ఆ ప్రజలకు ఈ ఆ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మనందరం కూడా మళ్ళీ కూడా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది, మళ్ళీ రోడెక్కాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే నాకు చాలా సందర్భాల్లో ఫోన్లు వస్తూ ఉన్నాయి, అక్క మాకు రైతు బంధు వాళ్ళే కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇట్లా టిక్ టిక్ అని మాకు మెసేజ్ వస్తుండే, ఒకటేసారి మా అందరికీ రైతు బంధు పడిపోతుండే, రైతు బంధు వారి పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి మాకు ఒక భయం అనేది చోటు చేసుకుంది. రేపు రేపు ఏ హామీ కూడా నెరవేర్చకుండా ఇబ్బంది పెడతారేమో, మేము మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం, టిఆర్ఎస్ పార్టీని నమ్ముకొని ఉన్నాం, మాకు భరోసా ఇవ్వాలనేది మరి ప్రజల దగ్గరికి వెళ్ళి మరి కొంతమంది న్యూట్రల్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి కూడా మనకు వస్తా ఉంది. తప్పకుండా వాళ్ళ సైడ్ నిలబడదాం, ప్రజల పక్షాన్ని నిలబడదాం. ప్రతిభ ఎందుకంటే మనకు ప్రజలే అధిష్టానం అనుకున్నాం, ప్రజల ఆశీర్వాదమే మనకు గొప్ప అనుకొని ముందుకెళ్ళినాం. ప్రజలు ఒకసారి మనల్ని మరి ఈ విధంగా ఉండమని ఆదేశిస్తే ఆ విధంగానే ఉంటాం. కానీ రేపు మళ్ళీ ఉద్యమం చేసి మా ముందు నిలబడి కొట్లాడాలంటే మాత్రం మనందరం కూడా బరిగీసి తెగించి కొట్లాడి ప్రజల పక్షాన నిలిచి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరగకుండా చూసే ప్రతిపక్ష పాత్ర కూడా మనమే పోషించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం కూడా మొత్తం మన ధైర్యంతో మళ్ళీ ఒక స్పీడ్ బ్రేకర్ గా ఇది భావించి రేపు రాబోయే కాలంలో మంచి రోజులు తెచ్చుకునే విధంగా మనందరం కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. అందుకే మరి సమావేశాల్ని మనం ఘనంగా జరుపుకొని రేపు రాబోయే ఎన్నికల్లో మన మెదక్ నియోజకవర్గ సత్తా కూడా చాటాల్సిన అవసరం ఉంది. మరి కాబట్టి మీరందరూ కూడా ఈ మీటింగ్ ద్వారా మనకు పెద్దలు అనేక ఆదేశాలు ఇస్తారు, అనేక సూచనలు చేస్తారు, అదే రకంగా మరి మనకు భరోసా ఇస్తారు. అవన్నీ కూడా తీసుకొని రేపు రాబోయే కాలంలో మరి మంచిగా ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళీ ఇప్పుడు మాట్లాడే వాళ్ళు.
ఇప్పుడు జగపతి అన్న, పెద్దల జగపతి గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
మన ప్రియతమ నాయకురాలు, సభ అధ్యక్షురాలు, గౌరవ మాజీ శాసనసభ్యురాలు, మనం కొంచెం దురదృష్టం అనుకోండి, ఏదైనా కానీ మళ్ళీ మనం మన మంచిదే. మరి నా ఆత్మీయుడు గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, దేవేంద్ర అన్న గారు, మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ అన్న గారు, తిరుపతి అన్న గారు, ఎంపీపీలు, సోదరు కౌన్సిలర్లు, జడ్పీటీసీలు, ఈఎస్సీఎస్ చైర్మన్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, మన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ప్రియతమ పత్రికా సోదరులకు కూడా నా సుమారు. మరి ఇప్పుడు ఎవరి మీద ఎవరము ఆరోపణలు చేసుకునే సందర్భం కాదు. మనకి ఇమీడియట్గా పార్లమెంట్ వచ్చింది, ఇప్పుడే మన madam గారు చెప్పిండ్రు.
Eight one seven nine two seven nine two zero five three eight three three.
మరి కొన్ని ఎవరి పొరపాట్లు, నీ పొరపాటు, నా పొరపాటు, అది వచ్చినాడేమో కేసీఆర్ గారు చేసిందని చెప్తారు, కానీ రానాడు కేసీఆర్ ఇట్లా చేసేది ఉండే, గట్ల చేసేది ఉండే, మరి ఆయన మరి అట్లా ఎవరు మాట్లాడలేరు.
పోచేయన.
సరే, ఎలా భ్రమపడ్డాము, వాళ్ళు ఇచ్చిన ఆరు సూత్రాలు అంటే ఇంచుమించు పదమూడు కార్యక్రమాలు చేయాలి. ఈ జీవితంలో కూడా కాదు కదా, మళ్ళీ జన్మలో కూడా వాళ్ళు చేయలేరు. అది కొంచెం మనం ఓపిక పడదాం. కానీ ఇప్పుడు మనకు ముదిపడలాగా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి దయచేసి ఒక్కసారి మనం మననం చేసుకోవాలి. మనం ఏ విధంగా టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు మనం ఏ విధంగా ఉంటుంది, మన రైతుల పరిస్థితి ఏ విధంగా ఉండే, అన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే. కొత్త ఇల్లు చాలా మంది రైతులు కూడా ఉన్నారు. మరి రైతులకు అన్నీ తెలిసినవే. ఆడ ఫర్టిలైజర్ కాడపోతే చెప్పుల లైన్ కానీ, మరి ట్రాన్స్ఫార్మర్లు వేలిపోవడం కానీ, మోటార్లు కాలిపోవడం కానీ, ఎవరు తీసుకునే దిక్కు లేదు మన ధాన్యాన్ని అనేక రకాలుగా అనుభవించినాం. ఎవ్వరు కూడా రైతుల విషయంలో పట్టించుకోలేదు, ఎవరు కూడా రైతు బంధు చేయలేదు. ఏదో చనిపోతే ఒక యాభై వేలు ఇస్తుంది. అది ఎట్లా అంటే పంచనామా, పోస్ట్ మార్టం, మన్ను, మశానం, పాము కరిచిందా, కరెంట్ తగిలిందా, అవన్నీ పెద్ద కథ పోతే ఆ ముప్పై వేలు వాళ్ళ పైన పోతే ఇరవై వేలు ఇచ్చేది. ఇలా టెన్షన్గా ఐదు లక్షలు ఇచ్చినాం. అందరి మనుషులలో ఉన్నది. సరే, వాళ్ళు పెట్టిన భ్రమలకు వీళ్ళకి ఇంతే చేస్తారు కదా, ఇంకా ఎక్కువ చేస్తారేమో అనే కొంత భ్రమతో జరిగింది. కానీ మన మీద నియోజకవర్గంలో మాత్రం జరిగేది లేకుంటే ఆరు నిమిషాలు కృషి చేసిన పద్మమ్మ గారిని మనం మర్చిపోకూడదు. ఏ పొద్దున లేచిన మొదలుగా రాత్రి దాకా పన్నెండు ఒంటి గంటల దాకా ఆమెనే కాకుండా ఇక్కడ దేవేంద్రన్న కూడా లోకల్గా ఎంత అభివృద్ధి పోయిందంటే ఇలా మెదక్లా ఒక్కొక్కసారి దుఃఖం వచ్చే పరిస్థితి ఉంది.
ఏదో అటు ఇటు మంత్రి గారు చేసుట్లా మనకి ఇంత మెడికల్ కాలేజ్ అటు ఇటు అయింది. కానీ ఇలా రింగ్ రోడ్ వాయే, ఆ యాభై కోట్లు వాయే, ఇరవై కోట్ల పరిస్థితి ఏందో తెలియదు. అనేక రకాల ఫండ్స్ మనకు దరిదాపులు దాటి వెళ్ళిపోయినాయి. వాళ్ళకి అవగాహన లేదు, ఏ గ్రామం పరిస్థితి ఏందో తెలియదు, ఇరిగేషన్ అంటే ఏందో తెలియదు, ఆర్అండ్బి పరిస్థితులు ఏంటి, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ ఏంది, ఏ పరిస్థితులు తెలియదు. అది చేసేస్తాం, ఇది చేస్తాం, ఎవరికి ఎవడు ఏం మాట్లాడుతుండో, ఏ మంత్రి ఏం మాట్లాడుతుండో అదంతా మనకు అసందర్భం. కానీ కాలమే నిర్ణయిస్తుంది. కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది, వీళ్ళొచ్చి ఏం చేస్తారనేది ఒకసారి బేరీ చేసుకుందాం. దయచేసి మన మీద మనం విమర్శలు చేసుకోవద్దు. ఆమె తప్పు చేసింది, వీడు తప్పు చేసిండు, వాడు తప్పు చేసిండు కాదు. మన అందరు దురదృష్టం అనుకుందాం. మన ఓటమి మన గెలుపుకే సోపానం. ఈరోజు మన పార్లమెంట్లో ఆరు నియోజకవర్గాలు గెలిచి మనం ఒకటి గెలవలేదు. ఒక ఎనిమిది రోజులు అన్నమే బంద్ చేసినాం మేమైతే. ఎందుకు ఓడిపోయినామంటే పరిస్థితి అట్లా కొంత ఏవో కారణాలు, నాది కూడా తప్పు ఉండొచ్చు, నీది కూడా తప్పు ఉండొచ్చు, ఎవరి తప్పులో వాళ్ళు, ఎవరి మీద ఎవరు మనం ఎత్తేసుకొని మాట్లాడుకునే అవసరం లేదు. ఇక్కడ మనం జరిగిన దాన్ని మర్చిపోయి మళ్ళీ దిగ్నిత ఉత్సాహంతో మనం చేసిన ప్రగతి ఉన్నది, మనం చేసిన అభివృద్ధి ఉన్నది, మనం చేసిన సంక్షేమం ఉన్నది, మనం చేసిన ఆ దిశలు మన మంత్రి మన మంత్రి గారిని చూసుకోండి, ఎక్కడ తేడా వాళ్ళు ఆడ కనబడుతుంటాయి. ఏ నేషనల్లో ఎక్కడో కనబడి అక్కడ నారాయణపేట ఎక్కడో కంకిల మనులో కనబడి అప్పుడే చిన్నపూటలో కనబడుతుండే, అప్పుడే నగరంలో కనబడుతుండే, ఇక్కడ అప్పుడే గజ్వేలో కనబడుతుండే. ఇంత ఆరు నిమిషాలు కష్టం చేసి మనం మరి ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా వెంటనే ప్రతి కార్యకర్తకు పొద్దున్న లేచేవద్దుగా ఇంటికాడ ఉంటే కూడా కొన్ని వేల మంది వస్తే కూడా అందరికీ సమాధానం చెప్పి అందరికీ కూడా ఓదార్పు చేసి అన్ని పనులు చేసి, కానీ ఒక పని కాకపోతే కాకపోవచ్చు, దాని సందర్భం వేరు. ఒక కుటుంబంలో ఉన్న యజమాని కూడా మరి కొన్ని కార్యక్రమాలు పిల్లలకు అడిగితే కాకపోవచ్చు, కానీ ప్రతిది కూడా దాన్ని భూతద్దంలో చూపెట్టుకుంటా చాలా వరకు మనల్ని మోసం చేయడం జరిగింది. దయచేసి గ్రామాలలో పోయిన తర్వాత చర్చ పెడదాం. ఇప్పుడు ముందట మనకు ఒకటి వస్తుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుందాం. ఇంకా పార్లమెంట్ తర్వాత ఇంకా వాళ్ళ వాళ్ళ బతుకనంటే అసలు ఊర్లలో తిరగని పరిస్థితి. మనం నిన్న మొన్నటి దాకా ఎలక్షన్లో తిరిగినాం, మన ప్రజాప్రతినిధులం. ఈ రోజు చూసుకొని వాళ్ళ పరిస్థితి ఏమవుతుందంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత వాడు ఏమి చేయరు. అది మీరు చూసుకొని మనంతలో మనం ఎందుకన్నాం, మనం చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. దయచేసి ఇక మర్చిపోండి, మనదేమైనా మనస్పర్ధలు ఉంటే కూడా తీసేయండి. మనం ఈ జెండా కింద ఉన్నాం. కేసీఆర్ అటువంటి నాయకుడు నాయకత్వము ఇక్కడ కాదు, ఈ ప్రపంచంలోనే లేడు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఆయన వెంబడి ఉన్నా కాబట్టి చెప్తున్నా, అంత మేధాశక్తి సామాన్యమైన వ్యక్తి కాదు. మీరు అనుకుంటున్నారు అరే ఆయన బక్కగున్నాడు, ఇట్లున్నాడు, అట్లున్నాడు. ఆయన తెలివి ముంగట ఎవరి ప్రపంచ జ్ఞానం ఉన్నది. ఆయన ఆయన చాలా పుస్తకాలు చదివిండు, అనేకం అనుభవించిండు, కష్టాలు చూసిండు. ఏది ఒక్కొక్క నాడు తిండి లేకుండా కూడా ఉన్న దినాలు కూడా ఆయన ఉన్నాయి. చాలా కష్టపడి ఉద్యమాల్లో కూడా మేము కూడా ఆయన కూడా పోలేదు, మేము కూడా చాలా బాధపడ్డాం. కానీ మరి ఏం చెప్పినా కూడా ఆయన ఎవ్వరు, ఆయన ఒక్కడే ఏ ఏక వీరునిగా పోయి మనందరినీ కుల సంఘాలను మనను అందరిని కలిపి మా అందరిని కూడా కలిపి ఒక మంచి బంగారు బాట వేసే పరిస్థితులలో మనం కొంచెం ఏదో పొరపాటు జరిగింది. ఆ పొరపాటుకు మనకేం బాధించవలసిన అవసరం లేదు. దయచేసి ఇక్కడ అందరూ మంచి నాయకత్వం ఉన్నది. మీకు ఎక్కడ ఏమున్నా, ఏ పోలీస్ వ్యవస్థ కానీ, ఏ రెవెన్యూ వ్యవస్థ కానీ, ఎక్కడన్నా కానీ కూర్చోయే ఉన్నా మళ్ళా అయితే ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ లోకల్లో మా వంతు మా సహాయ శక్తులు చేస్తాం. దేవేంద్ర మన పద్మమ్మకి చెప్తాము, లేదంటే హరీష్ రావు గారికి చెప్తాం. మనం ఎక్కడికక్కడ పోరాటం చేస్తాం. పోరాటాలు అనేది మనకేం కొత్త కాదు, గ్యారంటీ పోరాటం చేద్దాం. అయితే కొంతమంది పిల్లలు అంటున్నారు, రాముడు పేరు చెప్పి మేము రామునికి వేస్తాం ఓటంటే, మేము రాముని మేము పూజించేటోళ్ళం కాదా, మేము హిందువులం కాదా, మేము రాముని పేరు కట్టొద్దని మేము అంటలేం కదా, రాముని కట్టొద్దు అంటలేము, రామాలయం ఉండవలసిందే, అన్నీ ఉండవలసిందే. మీకు మేము దేవుణ్ణి కూడా మేము మొక్తా మొక్తాం కంపల్సరీ. కానీ మనం రాముడు కట్టింది కాబట్టి రాముడికి వేస్తే ఏ విధంగా బీజేపీ ప్రభుత్వం ఇన్ని రోజుల తొమ్మిదేళ్ల మన రాష్ట్రానికి ఏం చేసిందో ఒకసారి లెక్క తీసి చెప్పమనాలి. కిషన్ రెడ్డి గారు ఆయన పేరేదో ఆయన మొన్నదాకా ఉన్నది. అయితే ఒకసారి ఆ ఆలోచన కూడా కొంతమంది పిల్లల్లో ఒకటి ఉన్నది, అది మనసులోకి తీసేయండి. మతతత్వ పార్టీ కాదు, మన లైఫ్ లౌకిక తత్వ పార్టీ. మన అదే మన దాంట్లో క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, జైనులు ఉంటారు, బౌద్ధులు ఉంటారు, సిక్కులు ఉంటారు, అందరం ఉంటాం. మనది ఏ పండగ వచ్చినా కూడా గౌరవించినాం. అన్ని రకాల మనం మరి అభివృద్ధితో పాటు మన పండగలను, మన జాతరలను ఈరోజు సమ్మక్క సారక్క దానికి మళ్ళా కులాలు పడుతున్నారు. మనం మొదలే అన్ని అరేంజ్మెంట్ చేసుకున్నాం. విద్యుత్ శక్తి విషయంలో కానీ, ఇటు వ్యవసాయ రంగంలో కానీ అన్ని రకాలుగా మనం అభివృద్ధి చేసుకొని పోయినాం. సరే, దురదృష్టం కొంచెం మనం వెంటాడుతుంది, ఏదో తట్టు తగిలింది అనుకుందాం, మళ్ళీ తట్టును సాగబెట్టుకుందాం, మళ్ళీ ఏం కట్టుకొని మళ్ళీ దాన్ని ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ దిగ్వినివృత్తంగా పరిగెత్తి ముందుకు పోదామని ఈ సందర్భం మనం చేస్తూ, ఎవరి విషయంలో ఎవరు కూడా దయచేసి మనస్పర్ధలు ఉంటే మనసులోకి తీసేసి ఇక్కడికెళ్ళి తీసేయండి. ఆయన అట్లా చేసిండు, ఈయన ఇట్లా చేసిండు, ఆయన అట్లా చేసిండు, ఈయన మోసం చేసిండు అని గతం గత వదిలేసేయండి. దయచేసి మన ఏకైక మార్గం రేపు ఢిల్లీలో కొట్లాడాలంటే, ఈ తెలంగాణ కోసం కొట్లాడాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలు వస్తేనే కొట్లాడతారు.
తెలంగాణలో పోయి అల్లగలుస్తాడు వాడు, మన పేరేమిది బీజేపీ తెలంగాణలో పోయి అల్లగలుస్తాడు, మరి కాంగ్రెస్ వాడు పోయి ఇల్లగలుస్తాడు. కానీ గతంలో కూడా మీరు చూసారు, కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు తెలంగాణ విషయంలో మాట్లాడలేదు. ఈ రోజు మన ఎంపీలు గలం విప్పి మాట్లాడి కొట్లాడి చేసి తెలంగాణ తెచ్చుకోవడమే కాదు, తెలంగాణకు రావాల్సిన దాని గురించి కూడా ఎన్ని రావాలో దాని గురించి కూడా మనం పోరాటం మన ఎంపీలు చేసారు. ఎందుకు మన ఎంపీలు రావాలని అడిగితే ఖచ్చితంగా మన తెలంగాణ గురించే కొట్లాడడానికే మన ఎంపీలు రావాల్సిన అవసరం ఉంది. దయచేసి ఒక్కొక్క ఓటును కూడా గతంలో కాకుండా నేనే ఎంపీనని మీరు నిలబడే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మన ఎంపీలు గెలిస్తే మన సమస్యలన్నీ తీరుతాయి. మన కేంద్ర ప్రభుత్వంతో ఏ కేంద్ర ప్రభుత్వం ఎవరొచ్చినా ఖచ్చితంగా మన ఎంపీలు కొట్లాడి మన ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా తీసుకొచ్చి మళ్ళీ వచ్చే ఎన్నికల లోపల వరకు మనం సాధిస్తామని సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ మనసా వాచా కోరుకుంటూ మరి దయచేసి మన విజయం దిక్కుడు మొగ్గాలని మీ అందరు కూడా మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడు మున్సిపల్ చైర్పర్సన్ చంద్రపల్లి గారు మాట్లాడారు.
నాన్న ఇంకొక మైక్ నాన్న ఇక్కడ బాబు, ఇంకొక మైక్ తీసుకో నాన్న, మేడం గారికి ఇవ్వండి. ఉందా?
సైడ్
ఈనాటి సమీక్షా సమావేశానికి మెదక్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశ అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు
రామచంద్ర కూర్చోవాలి.
ఒక్క నిమిషమే. సర్పంచ్లు ఉంటే పైకి రండి, ఇంకో పదివేల కుర్చీలు ఉన్నాయి. సర్పంచ్లు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు.
సర్పంచ్లు, ఎంపీటీసీలు, గౌరవ మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, ఎంపీపీలు,
కింద కుర్చీలు ఖాళీ అయితే వాళ్ళు కూర్చుంటారని చూస్తాం. మీద పదివేల ఖాళీ ఉంది. మహిళా సర్పంచ్లు ఇక్కడ వచ్చి కూర్చోండి బాబు, ఖాళీ ఉంది.
మహిళా సర్పంచ్లు దయచేసి ప్లీజ్. ఒక ఏడెనిమిది సీట్లు ఖాళీ ఉన్నాయి, దయచేసి
కుర్చీలు జాగ్రత్తగా పోతే అడ్జస్ట్ చేసుకోండి.
రెండు నిమిషాలు కుర్చీలు ఏర్పాటవుతూ దాని వెనకాల దయచేసి అన్యదా భావించొద్దు ప్లీజ్.
మీద జాగ్రత్త ఏమో మీద తక్కువ చూసుకోండి. రైట్ బాబు, ఇక్కడ రెండు ఖాళీ ఉన్నాయి, ఇక్కడ కూర్చోండి.
ఇట్లా
అట్లా నిలబడదు బిడ్డ, వెనక చైర్లు ఉన్నాయి, పోయి కూర్చోండి బిడ్డ. వెనకకున్నాయి, పోయి కూర్చోండి. అటు నుంచే పోవాలి, ఇట్లా తోవలేదు, అటు నుంచే పోవాలి.
గ్యాప్ ఇవ్వాలి ఇక్కడ గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ జర ఇళ్ళకి పోతారు, జర సైడ్ అనంగా పోతారు, పోతారు జర అక్కడ ఒక సైడ్ జరుగురే.
ఓకే, తెప్పిస్తాను చైర్స్ రెండు నిమిషాలు వస్తాయి ప్లీజ్.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవ మాజీ శాసనసభ్యురాలు, మన పార్టీ జిల్లా అధ్యక్షురాలు పద్మన్న గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి తెలంగాణ ప్రజల ఆరాధ్య నాయకులు గౌరవనీయులు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, వేదికపై ఆసీనులైనటువంటి దేవన్న గారు, ఉప డైరెక్టర్ గారు, అదేవిధంగా సోదరుడు బండి జగపతి గారు, అన్నగారు మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణ గారు, కండగారి తిరుపతి గారు రెడ్డి గారు, ఎంపీపీలు, గౌరవ మున్సిపల్ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, గౌరవ సర్పంచులు, పిఎస్సీ చైర్మన్లు, వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి కరడు కట్టిన టిఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, సోదర సోదరీమణులు, పాత్రికేయ సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇది ముఖ్య సమీక్షా కార్యక్రమం, కార్యకర్తల సమావేశం.
నువ్వు పోవాల్సింది వెనక జరగదు. ముంగడు జరగకు, ముంగడు జరగకు.
మరి ఎంత దురదృష్టం అంటే పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు స్థానాల్లో మరి ఆరు స్థానాల్లో మంచి మెజార్టీతో గెలిచి మరి ఈరోజు మరి మెదక్ స్థానంలో మనం ఓడిపోవడం జరిగింది. మరి ఎన్ని కారణాల్లో మనందరికీ తెలుసు, కర్ణుడు సావుకు ఎన్ని కారణాలు, అన్ని కారణాలు ఇక్కడ మనం కావాలని ఇబ్బంది పెట్టి తప్పుడు మాటలు చెప్పి తప్పుడు ప్రచారం చేసి ఈరోజు ఓటమి పాలు చేయడం జరిగింది. మెదక్లో ఉన్నటువంటి ఆఫీసులన్నీ తరలిపోయాయి. సిద్దిపేటకు తీసుకుపోయారు మంత్రి గారు, నిధులన్నీ తీసుకుపోయారు. రకరకాల తప్పుడు హామీలు, రకరకాల తప్పుడు మాటలు చెప్పి ఈరోజు వాళ్ళు గెలవడం జరిగింది. వాస్తవానికి బలమైనటువంటి క్యాడర్ ఉన్నటువంటి, బలమైన నాయకత్వం ఉన్నటువంటి, గ్రామ స్థాయిలో బలంగా ఉన్నటువంటి పార్టీ మరి మన BRS party. అయినప్పుడు కూడా తప్పుడు హామీలతో, తప్పుడు మాటలతో ఈరోజు మనం ఓటమి పాలు చెందడం జరిగింది. అది ఎంతో అందరికీ బాధ ఉంది ఈరోజు. ఎవరి ముఖాల్లో ఆనందం లేదు మనకి ఈరోజు. కారణం మన అన్నగారు ఓటమి పాలు కావడం. ఇంకా మనం జీర్ణించుకునేటువంటి పరిస్థితి, ఇంకా ఆ బాధ నుంచి మనం కోలుకునే పరిస్థితి. సిద్దిపేట అభివృద్ధి ఏంది, అభివృద్ధి ఏంటంటే ఏకంగా ఒకే వ్యక్తిని గెలిపిస్తూ ఆ వ్యక్తికి మద్దతునిస్తూ అక్కడ అభివృద్ధికి బాటలు వేశారు. ఒక్కసారి చిన్న రెండు నిమిషాలు కంపేర్ చేసుకుందాం. మదన్ రావు గారి నాయకత్వం, చాలా కాలం వారి నాయకత్వం వహించి సిద్దిపేట అభివృద్ధి చేశారు.
ఆ తర్వాత గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా కాలం అఖండ దీక్షలో పనిచేశారు. ఆ తర్వాత గౌరవనీయులు మన మాజీ మంత్రులు హరీష్ రావు గారు చాలా కాలం వారి నాయకత్వంలో అభివృద్ధి జరిగింది. అంటే పటిష్టమైన నాయకత్వం చాలా కాలం ఉండడం వల్ల మరి ఒక్కసారి బేరీ చేసుకుందాం మనం. గత యాభై ఏళ్లకు మరి ఈ పదేళ్ల అన్నగారి నాయకత్వంలో మెదక్ నియోజకవర్గం అభివృద్ధి చెందిందా చెందలేదా?
చెందింది
ఒక్కసారి మనం పేరు చేసుకోవాలి, చెందిందా చెందలేదా?
చెందింది
బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది.
లేకుండే
ఇంత చక్కటి ఐమాక్స్ లైట్లు ఉండదా?
లేకుండే
ఏమి లేవు. గ్రామ గ్రామాన సిమెంట్ రోడ్లు, గ్రామ గ్రామాన వైకుంఠ ధామాలు, గ్రామ గ్రామాన డంప్ యార్డులు, ప్రతి గ్రామ పంచాయతీకి ట్రాక్టర్లు, ట్యాంకర్లు, ప్రతి గ్రామంలో పచ్చదనం. ఇంత మంచి కాన్సెప్ట్ పనిచేసి నిరంతరం ప్రజల మధ్య ఉండి నిరంతరం ప్రజా సంక్షేమం కొరకు పాటుపడినటువంటి పని మన బీఆర్ఎస్ పార్టీ చేసింది. పెన్షన్లు ఇచ్చిండ్రు, ఆరోగ్యశ్రీ ఇచ్చిండ్రు, సీఎంఆర్ఎఫ్ ఇచ్చినాం, రైతు బంధు, రైతు బీమా ఒక్కటి కాదు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, డబుల్ బెడ్రూమ్లు ఒకటి కాదు, గృహలక్ష్మి పథకం కూడా మళ్ళీ ప్రారంభం చేశాం. కానీ ఓటమి
ఒకటి అవుతుంది.
పోదామా?
అనేది ప్రజలు తప్పుడు నిర్ణయం తీసుకున్నారు.
పోదాం, నీదే టైం, నువ్వు ఎప్పుడు లేస్తే అప్పుడు లేదు.
భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా ఈరోజు ఇన్ని సంక్షేమ పథకాలు
రేపు పెద్దనే మాట్లాడతాడని చూస్తాను.
మాట్లాడతావు.
లేవు. మరో కారణం తప్పుడు హామీలు ఇచ్చు, అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చేది. ఈరోజు తెలంగాణకు ఎన్నో రేట్లు ఈ బడ్జెట్ ఎన్నో రేట్ల బడ్జెట్ కావాలి వాళ్ళ హామీలన్నీ కూడా. ఇటీవలే గౌరవ మంత్రివర్గం చెప్పింది, వాళ్ళ గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పిండ్రు, నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వడం జరిగింది. నిధులు ఎన్ని కావాలి, నిధుల సమీకరణ ఎక్కడికే చేస్తారు అనేది మనం చూడాల్సి ఉంది. అంటే తప్పుడు హామీలు ఇచ్చు, తప్పుడు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళ దాని మాట నిలబడాల్సిన అవసరం ఉంటుంది.
ఫోటో పంపుతున్నా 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 పంపిస్తాను.
ఇప్పటికే అంటున్నారు చాలా మంది గ్రామాలలో, ఇదైతే టెన్షన్గా రైతు బంధు కడుతున్నప్పుడు రైతు బంధు వస్తలేదు అంటే ఆ విషయం అప్పుడే ప్రారంభమైంది.
పొద్దున్నే ఫోన్ చేసిన, ఇంకా పంప పంపకనే పంపిస్తా. ఇంటికి పోయి
మరి ఎన్నికల ముందు ప్రభుత్వం, మన ప్రభుత్వం ఏ విధంగా పవరించింది?
ఇంటికి పోయింటున్నామా?
ఈ రోజు రోజుకు పదిసార్లు కరెంటు పోతా ఉంది. వచ్చే ఎండాకాలం ఎంత కరెంటు పోతుందో ఎంత కరెంటు ఉంటుందో మనకు తెలియనటువంటి పరిస్థితి. అన్నా మోటార్లు అప్పుడే స్టార్ట్ అయినాయి కాకపోవడం, ఇంకా ముందుంది, ఇంకా ముసల పండగ, ఇంకా ఇప్పుడే మనకి ఇంకా తెలియట్లేదు. ముందున్నది ఇంకా ఎంత ఏం చేయాలో ఎంత నష్టపడాలో మనం అనేది ముందున్నది తప్ప మరొకటి కాదు.
వాస్తవంగా ఈ పది సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖర గారి నాయకత్వంలో పటిష్టంగా కరెంటు, పటిష్టంగా కరెంటు ఒక రెండు నిమిషాలు పోతే మనం భరించలేనటువంటి పరిస్థితి, అంత మంచి కరెంట్ ఇచ్చారు. ఎన్నడూ కూడా మన బ్యాటరీలు కానీ ఇన్వర్టర్లు కానీ జనరేటర్లు కానీ ఎలాంటివి కూడా మనం వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇన్వర్టర్లు జనరేటర్కి వచ్చిన పరిస్థితి. రాబో రోజులు ఏమొస్తుందో మనకు తెలియదు. కానీ మరి మన ముందున్నటువంటి లక్ష్యం ఈరోజు ఏర్పాటు చేసే సమావేశం పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికలు మనకు చాలా కీలకమైనవి. ఈరోజు మనందరం కూడా కష్టపడి గ్రామ స్థాయి నుంచి కష్టపడి ఈ ఎన్నికల్లో విజయం తప్పకుండా విజయం సాధించినటువంటి బాధ్యత మన మీద ఉంది. అక్కగారు మన సమీక్షా సమావేశంలో మాట ఇచ్చిండ్రు, మంచి మెజార్టీ ఇస్తాను మా కాన్స్టిట్యున్సీలో. మన తప్పుడు హామీలతో గెలుపొందినటువంటి వాళ్ళు ఈసారి ఆ విధంగా జరగదు. ప్రజలు వారు ఇచ్చిన హామీని గ్రహిస్తారు. తప్పకుండా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మంచి చక్కటి ఏ అభ్యర్థి నిర్ణయించినా వారికి అఖండమైనటువంటి మెజార్టీని ఇచ్చే ప్రయత్నం చేస్తామని అక్కగారు చెప్పారు.
చూసినావా?
ఈ రోజు మనందరి మీద బాధ్యత ఉంది, ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంది. ఏ విధంగా అక్కగారికి ఇంటింటికి వెళ్ళి కష్టపడి ప్రతి ఇంట్లో ప్రతి ఓటర్ని కలిసి మనం ముందు పోయి పనిచేసినాము, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎలాంటి నిర్లిప్తత, ఎంత ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా మనం ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళి మళ్ళీ తిరిగి ఓట్లు అడిగి తప్పకుండా ఎన్నికల్లో విజయం సాధించాలని మనం ముందు పోవాలని కోరుతా ఉన్నా.
ఖచ్చితంగా.
ఇక రకరకాల పార్టీలు ఎన్నికలకు వస్తాయి, ఇటు కాంగ్రెస్ వస్తుంది, బీజేపీ వస్తుంది.
ఎప్పుడు చేద్దామా? చేస్తాను చేస్తున్నా.
రాముని రాముడు ఒక్కరి వాడు కాదు, రాముడు అందరు వాడు. తమ్ముడు చెప్పినట్టు రాముడు అందరు వాడు. ప్రతి ఒక్కరి మీద కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా రామాలయ నిర్మాణంలో భాగస్వాములు ఉన్నాం.
బండి హైదరాబాద్లో ఉంది.
రాముడు నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా మన గుడి నిర్మాణంలో భాగస్వాములు.
ఆ లొకేషన్ కరెక్ట్ లొకేషన్ పెడతాం.
సోషల్ మీడియా మనం చందాలు పంపిస్తున్నాం.
సరే, సూర్య చెప్తా లొకేషన్.
అది అంతమందికే కానీ దేవుడి పేరు చెప్పి ఓట్లు అడగడం, ఆ దేవుడి పేరు మీద ఓట్లు వేయడం సాధ్యం కాదని.
రేపా? సరే, చేపియాలి. బండి ఆగింది
ప్రజాస్వామ్య దేశం ఇది, అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నటువంటి దేశం కాబట్టి మరి ఆ దైవ నమ్మకంతో ఏదో మూఢ నమ్మకంతో మనం ముందు పోవాల్సినటువంటి అవసరం మనకు లేదు. ఒకటే కోరుతా ఉన్నాను, ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా మనం పనిచేస్తే మనం సాధించలేని ఏది లేదు అని మీ అందరినీ మనవి చేస్తూ వచ్చే ఎన్నికల్లో మనంతా గట్టిగా కృషి చేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని అఖండమైన మెజార్టీతో మన కాన్స్టిట్యూన్సీలో మన యొక్క సత్తా మరొకసారి చాటే విధంగా మనం ముందు పోదాం తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వారికి కృతజ్ఞతలు తీసుకున్నాను.
తాగుతావారా? సరే, ఒక్కడే రావాలి, బండి ఒక్కడే చేస్తున్నాను. ఇప్పిద్దాం. తాగుతావా? తాగుతావా?
జై తెలంగాణ.
హరీష్ రావు చేస్తాడు రూమ్.
ఎంపీపీ గారు నారాయణ రెడ్డి గారు మాట్లాడాల్సింది.
నేటి నియోజకవర్గం స్థాయి సమావేశానికి చేసిన మన ముఖ్య హరీష్ రావు గారికి, మా పార్టీ అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న వివిధ పెద్దలు, వేదిక ముందున్న ఎంపీటీసీలు, సర్పంచ్లు, పిఎస్సీ చైర్మన్లు, పాత్రికేయులు, అక్క చెల్లెమ్మలు, అందరికీ నమస్కారం. మన నిర్లక్ష్యము లేకపోతే అంటే మనము ఖచ్చితంగా గెలుస్తామనే ఒక అతి నమ్మకం కూడా మనకు వచ్చింది. సరే, అది ఒక పెద్దలు చెప్పినట్టుగా మనకు స్పీడ్ బ్రేకర్ లెక్క తర్వాత మనం ఏ కార్యక్రమాలతో ముందుకు పోవాలనే దాంతో ఈరోజు సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ఇప్పుడు పెద్దలు ఏ రకంగా దిశానిర్దేశం చేస్తే ఆ విధంగా మనం ముందుకు పోయి మనము వారు నిర్ణయించిన అభ్యర్థిని మనం అఖండ మెజార్టీతో గెలిపించాలని. మొట్టమొదలు ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ మనం ఎందుకు గెలవాలి, అసలు ఏంది అనేది మన తెలంగాణ రాష్ట్రం కొరకు పుట్టిన పార్టీ ఇది. ఇప్పుడు చా- చాలా మంది ఏంటంటే ఇప్పుడు మనకు మొన్ననే చెప్తున్నారు, ఏది మన నాగార్జున సాగర్, తర్వాత శ్రీశైలం, కృష్ణా కేఆర్ఎంబి, అది ఇంతవరకు దాకా ఏంటంటే తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఏళ్ళ నుంచి కూడా కేంద్రం వాళ్ళ స్వాధీనం తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తామని చూస్తే మన ముఖ్యమంత్రి గారు వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటుండ్రు, దాని మీద వాళ్ళకి ఎటువంటి హక్కు ఉండదు. రేపు ఒక చిన్న మనకు ఒక వన్ టీఎంసీయో రెండు టీఎంసీలో నీరు ఇవ్వాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వ అనుమతితోటి మనం చేయాల్సి వస్తుంది. మన ప్రాంతీయ పార్టీ ఉండే బట్టి ఏమైందంటే ఏ కూడా వాళ్ళకు అవకాశాలు లేకుండా చేసింది సార్ కూడా.
మాధవక్కన ఏ పని తిరిగి వినబడుతుందా ఏమన్నా?
మన కరెంటు కూడా మీటర్లు పెడతామంటే కూడా ఐదు వేల కోట్లు ఇస్తాం సంవత్సరానికి అది ఇది అని చెప్పినా కానీ సారు రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మనం మిగతా ఇబ్బంది పడదాం కానీ అవి వాళ్ళ పైసలు తీసుకోవద్దని చెప్పి ఇప్పటిదాకా కూడా తొమ్మిదిన్నర ఏళ్ళ నుంచి మనం ఎన్నడూ కూడా దిగులు చెందలే.
అరే డైరెక్ట్ పోతే వినబడదురా పడివే.
మనకు ఇది పవర్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, ఇప్పుడు రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, ఇవన్నీ విషయంలో సరే వాళ్ళు ఇక్కడ గల్లీలోనేమో కొట్లాడుతున్నారు కాంగ్రెస్ బీజేపీ, ఢిల్లీలో పోయేమో మళ్ళీ అంతా వాళ్ళు ఒకటి లెక్క ఉంటున్నారు. ఇప్పుడు మొన్ననే బండి సంజయ్ చెప్తుండు, కాంగ్రెస్ మనము ఇద్దరం ఒకటైదాము, తెలంగాణను వంద అడుగుల లోతులు బొందబెట్టాలని మాట్లాడుతుండు ఆయన.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మన పేపర్లో కూడా వస్తుంది. ఇప్పుడు అక్కడ కూడా ఏంటంటే బలహీనమైన అభ్యర్థి కాంగ్రెస్ పెట్టి ఆయనను గెలిపియాలని, అంటే టీఆర్ఎస్ మొత్తానికి లేకుండా చేయాలి, మనమే ఉండాలి ప్రాంతీయ బలమైన ప్రతిపక్షంగా మీరు కానీ మేము కానీ వాళ్ళు జాతీయ పార్టీలు ఆలోచన చేస్తున్నారు. దాని గురించి అయినా మనం బలంగా సరే ఇప్పుడు మనం మెదకు ఏడు దాంట్లో ఆరు గెలిచినాము, ఒకటి అతి స్వల్ప మెజార్టీ పోయినాము. అది ఒక గ్రామంలో ఒక పదిహేను ఓట్లు మనం చేసుకున్నా గెలిచేటోళ్ళం. అసలు అందరం కూడా గ్రామ గ్రామానికి ఒక పదిహేను ఓట్లు అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓట్లు మనకు.